ఇవాళ Shatamanam Bhavati Shooting పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కాదనమాట, సాయంత్రం నుంచి నెక్స్ట్ డే పొద్దున్న దాకా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సింగిల్ సోలోగా ఫేస్ చూసుకోలేకపోతున్నాం, అందుకే నేను పక్కన ఉన్నా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇప్పుడు మీ మనోవేదన ఎలా ఉందో చెప్తారా? అయ్యయ్యో,
కంట్రోల్ కంట్రోల్.
చోకనా బొందా నిజంగానే జరిగింది.
చీకటిలో వెలుగే చెప్పెను నేనున్నానని,
నేనున్నానని నీకేం కాదని.
దొరికేసింది మళ్ళీ.
నేను హట్ అయ్యా, మళ్ళీ పడుకుంటా.
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే.
సాయంత్రం ఆరు ఏడు దాటిన దగ్గర నుంచి నన్ను ఎవరు ఆపలేరు అనమాట. అసలు మామూలుగా ఉండదు మనతోటి. Hello everyone, welcome to Srikar Krishna YouTube channel. చాలా ఆనందంగా చెప్తున్నాను అనుకుంటున్నారు కదా, కళ్ళతో తీస్తే తెలుస్తుంది నాలో బాధ.
ఊరుకో ఊరుకో.
Okay, control control. So బేసిక్గా వాళ్ళు ఇంత బాధాకరంగా ఎందుకు వ్లాగ్ స్టార్ట్ చేశాను అంటే, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా Shooting చేయడం చాలా కామన్. బట్ కొంచెం తెలుగులో పద్ధతిగా మాట్లాడదాం, ఆర్ఎక్స్.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
సో బేసిక్గా ఇవాళ Shatamanam Bhavati Shooting పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కాదనమాట, సాయంత్రం నుంచి నెక్స్ట్ డే పొద్దున దాకా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
సో ఆ బాధ తట్టుకోలేక ఇవాళ వ్లాగ్ స్టార్ట్ చేశాను. సో ఇది ఈ వ్లాగ్ అసలు ఎలా వెళ్తుంది, ఎంత దాకా వెళ్తుంది, అసలు ఎవరెవరు ఇందులో ఇవాళ ఆర్టిస్టులు ఉంటారనేది నాకు కూడా తెలీదు, because నేను అసలు దీన్ని ప్లాన్ చేయలేదు. సో సాధారణంగా Shooting అనగానే పొద్దున్నే సిక్స్ ఓ క్లాక్ లేకపోతే eight o'clock nine o'clock start చేస్తే రాత్రి ఒక eight o'clock nine o'clock twelve o'clock ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా Shooting చేస్తూ ఉంటాం. బట్ నైట్ షూట్ అన్నాక సాధారణంగా సాయంత్రం ఆరు నుంచి నెక్స్ట్ డే పొద్దున్న ఆరు దాకా చాలా తక్కువ మంది చేస్తుంటారు అనమాట. అలాంటిది ఈరోజు ఎప్పుడూ లేనిది మన Shatamanam Bhavati సీరియల్లో, అంటే మన Shatamanam Bhavati serial బేసిక్గా డే షూట్స్ మాత్రం ఎక్కువ చేస్తూ ఉంటాం అనమాట. నైట్ షూట్స్ అస్సలు చెయ్యం. మ్యాక్సిమం ఒక గంట గంటన్నర లేట్ అవుతుంది, అందుకని ఎప్పుడు లేట్ అవ్వదు Shatamanam Bhavati serial. బట్ ఈసారి మాత్రం కొంచెం అంటే గత షెడ్యూల్లో ఏదైతే కొన్ని డేట్స్ చేయాలో ఆ డేట్స్కి సంబంధించి కొంతమంది ఆర్టిస్ట్ అవైలబిలిటీ అండ్ అలాగే కొన్ని సీన్స్ స్క్రీన్ ప్లే సంబంధించిన అవైలబిలిటీ వల్ల కొంచెం లేట్గా స్టార్ట్ చేసాం. అండ్ అలాగే ఈరోజు నైట్ షూట్ అసలు ఎలా ఉంటుంది, బ్రహ్మముడిలో నైట్ షూట్ చూశారు, బట్ శతమానం భవతిలో ఉన్న ఆర్టిస్టులు ఆ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అండ్ అలాగే సాధారణంగా సిక్స్ ఓ క్లాక్ సాయంత్రం నుంచి నెక్స్ట్ డే పొద్దున సూర్యోదయం అయ్యేదాకా Shooting చేస్తే అసలు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళు చూపించబోతున్నాను. So stay tune, don't miss vlog. Time ఎంత?
మీకెంత కావాలి?
ఎంత అంటే అంత ఇస్తారా టైము?
హ్మ్. ఇస్తాం మేము అలాగే ఇస్తాం. పంచుతాం.
ఎయిట్ ట్వెల్వ్ అయింది టైము. సో మన శతమానం భవతిలో బేసిక్గా సాయంత్రం ఎనిమిది లేదా తొమ్మిది, మ్యాక్సిమం పది ప్యాకప్ చేసేస్తాం. సో ఎప్పుడు లేట్ అవ్వదు మనకి, అవునా కదా?
హ్మ్.
అవునా కదా?
అవును.
So for the first time సాయంత్రం ఆరు నుంచి నెక్స్ట్ డే పొద్దున్న ఆరింటి వరకు Shooting చేస్తున్నాం కదా.
హ్మ్. హ్మ్.
సో దాని మీద మీ అభిప్రాయం?
అభిప్రాయం
కరెక్ట్గా సార్ వచ్చినప్పుడు అడిగి ఇప్పుడు చెప్పు.
అభిప్రాయాలేముంది, కొన్ని కొన్ని సార్లు తప్పదు.
అంటే బేసిక్గా మనకి ఇప్పుడు వద్దులే, చెప్పకూడదు వీడియోలో.
ఏమైంది?
తొమ్మిదింటికల్లా సార్ ఖచ్చితంగా ప్యాకప్ చెప్పేస్తారు కదా, ఎందుకంటే మనం బేసిక్గా నైట్ షూట్స్ చేయం కదా.
హ్మ్.
సో అందుకు ఇవాళ చేస్తున్నాం కదా, సో ఎలా అనిపిస్తుంది, ఆ ఫీలింగ్ ఏంటనేది కనుక్కుందామని ఆ వ్లాగ్ చేస్తున్నాం.
ఫీలింగేముంది? పొద్దున్నుంచి తొమ్మిదింటి నుంచి తొమ్మిదింటికి చేసేది ఆరింటి నుంచి ఆరింటికి చేస్తాం.
అవునా?
అంతే.
పక్కా ఫిక్స్.
ఆ! ఆ! ఏముంది? నీ అభిప్రాయం ఏంటో అది జెప్పు. నీకేదో ఉంది. నేను అది చెప్పాలని నువ్వు కోరుకుంటున్నట్టుంది.
ఇప్పుడు ఎనిమిది పదమూడు అయింది కదా, పది పదమూడుకి మళ్ళీ వీడియో పెడతా.
హ్మ్. హ్మ్. అప్పుడేముంది, కొంచెం నిద్రొస్తది. అలవాటు కాబట్టి.
అదే అదే దాని గురించే ఇప్పుడు సి సాయంత్రం నుంచి మహా అయితే ఒక పది పదకొండు పన్నెండు దాకా అయితే okay, we can manage.
ఆ! హ్మ్.
For example ఏదైనా మూవీకి వెళ్ళాము, నాకు తెలియదు, నాకైనా తెలుసు, మీ ఇంటికి వచ్చి వస్తాం ఏంటి మరి కాకపోతే ఎన్నింటికి పడుకుంటావు?
నేనెన్నింటికి పడుకుంటానో తెలుసు కదా నీకు. ఎయిట్‌కి.
సాయంత్రం ఎయిటా?
హ్మ్.
పొద్దున్న ఎన్నింటికి లేస్తావు?
Seven are six.
ఇంత పద్ధతి వాళ్ళ పక్కన మనం ఉండడం అస్సలు కరెక్ట్ కాదు. మేము షూటింగ్స్ ఉంటే టెన్ అవుద్ది, అది ఎలాగో కామన్.
Shootings ఉంటే టెన్ అవుద్ది. హ్మ్.
సరే అదే అంటున్నా. ఇప్పుడు బ్లాగ్ చేయడానికి రీజన్ ఏంటంటే టెన్ ఓ క్లాక్ దాకా లేచి ఉండడం అనేది it's not a matter, okay అలవాటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ తెల్లారులు లేచి ఉంటాను చూసావా, పొద్దున్న ఆరు దాకా Shooting చేసి అప్పుడు ఇంటికి వెళ్తాం.
అదే మంచి ఎక్స్‌పీరియన్స్. ఎప్పుడు ఎళ్లి తొమ్మిదింటికి పడుకునే బదులు ఆహ్, <laughs> అలా అప్పుడప్పుడు జరుగుతది కాబట్టి ఇదో ఎక్స్‌పీరియన్స్, మనం ఎక్స్‌పీరియన్స్ అవ్వాలి.
So you are enjoying the experience, sure.
I enjoy every moment. అయ్యో! కప్పేసారే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి over expression.
Carpe diem.
ఆర్పే సర్లే సరే, ఇదే విషయం పది పదమూడుకి మళ్ళీ వీడియో పెడతా, పదకొండు పది పదమూడు తర్వాత మళ్ళీ పన్నెండు పదమూడుకి ఒక వీడియో పెడతా, పొద్దున్న నాలుగింటికి మళ్ళీ ఒక వీడియో పెడతా.
Enjoy every moment. అప్పుడు మత్తులో చెప్తాను ఏముంది. అప్పుడు ఇగో ఇప్పుడేమో ఇంత యాక్టివ్‌గా చెప్తాను కదా! హ్మ్. నిద్రొస్తుంది.
ఏ తీయ వీడియో ఫస్ట్ అంటాం, కొంచెం బ్లాగ్ లేదు బొంగు లేదు, తీ ఫస్ట్ వీడియో ఎక్కడి నుంచి అంటాం.
ఛీ! ఛీ! పద్ధతిగా చెప్తాను నేను. అలాంటివి ఏం మాట్లాడను.
అంతేనా?
హ్మ్. ఇప్పుడు కూడా అదే చెప్పాగా.
సరే చూద్దాం, చాలా పద్ధతిగా చెప్పు, అర్థమవుతుంది.
హ్మ్.
నెక్స్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంటే then stay tune.
Editing ఏస్తారా?
చేస్తారు ఖచ్చితంగా, ఇదంతా ఎడిటింగ్ చేస్తారు. తీసేయమంటారు ఇవన్నీ.
ఎడిట్ ఎడిట్లో ఇది తీసేయి ఈ పక్కన.
ఏది ఏది తీసేయాలి? ఓహో, నా బిట్టు తీసేయాలా? సరే పెడితే నీ ఒక్కదానికి పెట్టమంటే పెడతాను కదా, ఎందుకు ఇలా సింగిల్ సోలోగా ఫేస్ చూసుకోలేకపోతున్నావు, అందుకే నేను పక్కన ఉన్నాను.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
కట్ అయింది. Okay friends, stay tuned. సమయం పదింపావు ఇందాక చెప్పినట్టుగా. ఇప్పుడు మీ మనోవేదన ఎలా ఉందో చెప్తారా? అయ్యయ్యో.
Control, control.
So yeah, please tell me how's it, how are you feeling now after two hours?
వెలుగొచ్చింది, ఎడిటింగ్ తెల్లగా అయిపోయింది,
Hey, తెల్లారిపోయింది, తెల్లగైపోయింది.
తెల్లగా అయిపోయింది.
ఇందాక నేను అడిగాను చూసావా, ఎయిట్ ఫిఫ్టీన్ నుంచి టెన్ ఫిఫ్టీన్కి తర్వాత రియాక్షన్ ఎలా ఉంటుందో కనుక్కుందాం అని. సో ఆ టైం రానే వచ్చిందనమాట. సో అందుకే ఎక్స్ప్రెషన్ చూపిద్దామనే తీస్తున్నా. సో న్యాచురల్ ఎక్స్ప్రెషన్, రియల్.
ఏమైంది, ఇందాకట్లాగే ఉందిగా.
అవునా? సీక్రెట్గా కెమెరా తీసుకొస్తున్నా, అప్పుడు చెప్తా ఎలా ఉందో. ఇందాకైనా దొరికేసావు,
అంటే కొంచెం కొంచెం నిద్ర వస్తూ ఉంటుంది.
కొంచెం వస్తూ ఉంటుంది.
ఏ నీ కెమెరాలో ఇలాంటివి ఎడిట్ చేసుకుంటావా?
ఏంటా జుట్లా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇంకో టూ అవర్స్ తర్వాత మళ్ళీ కలుద్దాం, అప్పుడు ఇంకా బాగా తెలుస్తుంది.
నా మీద పట్టేవేంట్రా?
నువ్వు ఒక్కదే దొరికావు మరి, సీన్లు మన ఇద్దరికే ఉన్నాయి ఎక్కువ. ఇప్పుడు ఇలా డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్దాం అనుకున్నాం కానీ బాగోదని ఆగిపోయి ఆయన ముందే ఆవలేస్తున్నారు పాపం. సో
వాళ్ళే తిప్పు, నా మొహం చూడలేరు ఎక్కువసేపు.
జోకనా బొందా, నిజంగానే జరిగింది.
అర్థం చేసుకున్నావు బాగా, ఎన్నాళ్ళ నుంచి భరిస్తున్నారు ఈ మొహాన్ని.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఓకే, టూ అవర్స్ తర్వాత
నుంచి నేను కదలను.
ఏంటి
చంటి గారు ఇప్పుడు షార్ట్ ఎలా పెడతారంటే ఇక్కడ నుంచి నేను అసలు ఇంచు కూడా కదలను.
అదే చీకటిలో వెలుగే చెప్పెను నేనున్నానని.
నేనున్నానని నీకేం కాదని.
పాట బాగున్నా పరిస్థితి బాగాలేదన్నమాట. సమయం పన్నెండు పావు, సో పన్నెండు పదహారు అయింది. లొకేషన్ మొత్తం చిమ్మ చీకటి. జాగ్రత్తగా వింటే కుక్కల అరుపులు కూడా బాగా వినిపిస్తాయి. దెయ్యాల టైంలో మాకు షూటింగ్లు పెట్టడం అంటే ఇలాగే ఉంటుంది అనమాట. సో లొకేషన్ మొత్తం ఖాళీ, ఎవ్వరూ లేరు. ఇగో ఇలా కుక్కలతో టైం పాస్ చేయాలి ఆఖరికి. హలో బేబీ, అరే భయపడకరా, తోక ఊపుతుంది కానీ భయపడుతుంది దగ్గరికి వస్తే. ఆఖరికి కుక్కలు కూడా భయపడుతున్నాయి ఈ టైంలో షూటింగ్ అంటే. సో ఏం చేస్తాం, ఒప్పుకున్న పెళ్ళికి వాచికి తప్పుద్దా అన్నట్టు షూటింగ్ తప్పదు, చేసుకోవాలి. సో మళ్ళీ డ్రెస్ చేంజ్ అంట, పన్నెండు పావు అయింది, పొద్దున్న ఆరు దాకా తప్పదు షూటింగ్ చేసుకోవాల్సిందే. So stay tune. సమయం ఒంటి గంట ఇరవై మూడు. Hello, excuse me,
అస్సలు టైం గడవట్లేదు బాబు.
అవును కదా!
దొరికేసింది మళ్ళీ.
ఎలా?
ఏదేది మళ్ళీ చెప్పండి.
ఈరోజు టైం జరగట్లేదు ఎందుకని?
ఎందుకు అమ్మ నాకు అర్థం కావట్లేదు, సమయం అస్సలు జరగట్లేదు ముందుకి. ఇంకా ఒంటి గంట ఇరవై మూడు ఇరవై నాలుగు అయింది. ఇంకా
అంతేనా? అయ్యి బాబు, ఇంకా చాలా టైం ఉందిరా.
ఇంకా చాలా టైం ఉంది, చాలా ఐదు సీన్లు ఉన్నాయి ఇంకా.
బాబోయ్, ఇంకా నా వల్ల కాదు. నన్ను వదిలేయండి.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
మీ వల్లే కావట్లేదంటే ఇప్పుడిప్పుడే చేస్తున్నాను నాలంటి వాళ్ళు ఏమనుకో.
సిగ్గుందా అలా మాట అన్నారు.
ఏదేది నువ్వను సిగ్గుండాలి ఆ మాట అనడానికి. ఎవరు చీర కొంగు కప్పుకొని మరి తలగడా పెట్టుకొని మరి పడుకున్నారు,
ఎలా అబ్బా,
మళ్ళీ ఎవరి వల్ల కావట్లేదు అంటున్నారు చెప్పు. మోహన్ దాచుకోకు, నువ్వు చేసే పని ఏంటో మనకి తెలియాలి, మన పెద్దలకి తెలియాలి.
నేను జస్ట్ నువ్వు అత్తి
చెప్పు చెప్పు బాగుంటుంది,
నాకు తగిలే.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
చెప్పుమా.
యాక్చువల్లీ ఎడిటింగ్లో ఇలాంటి హెయిర్స్ పైకి లేస్తే
ఎన్ ఎంతసేపు హెయిర్ స్టైల్ చూసుకోవడం, మేకప్ చూసుకోవడం తప్ప. ఇప్పుడు నీ ఫీలింగ్ అంటే చెప్పొచ్చుగా.
అంటే ఐదు సీనుల్లో ఇంకా ఏమేం సీన్స్ ఉన్నాయి ఏంటి అవి ఎలా చేయాలని ఆలోచిస్తున్నాను.
ఎలా చేయాలో ఆలోచిస్తున్నావా, ఎంత గ్యాప్ దొరుకుతుందని ఆలోచిస్తున్నావా? ఓ you're thinking am right?
ఆ గ్యాప్ దొరికి గ్యాప్ దొరికితే అవి ఇంకా ఎలా చేయాలా అని. దోమ వెళ్ళిపో
Odomos కొట్టుకో.
ఫస్ట్ అది తియ్యి.
ఓకే పాపం చిన్న స్లీప్ వేద్దాం అనుకుంటే మధ్యలో వచ్చి కెమెరా పెట్టాను. That's okay, next time better luck. ఇందాక నీకు మాట ఇచ్చినట్టుగా గంట లేట్గా వచ్చాను, బట్ ఇంకో టూ అవర్స్ తర్వాత మళ్ళీ వస్తానే, అప్పుడు ఇంకొంచెం నీ విశ్వరూపం చూపించు.
అప్పుడు మాత్రం పిచ్చి యాక్టివ్గా ఉంటాను తెలుసా నేను.
ఏ బ్రేక్ఫాస్ట్ చేసే టైం అన్నా?
ఆ, అది
సరే చూద్దాం, స్టే ట్యూన్డ్. నీలిమా ఫోన్ పగల కూడా తెలుసు ఒక సెకండ్.
పగిలిపోయేది. ఏ నై
భయపడ్డావా లేకపోతే ఏం చేసావు?
మీద కెమెరాకి వస్తే ఇరగొట్టేస్తాను ఏదైనా సరే. I'm very conscious.
దేనికి కెమెరాగా
కెమెరాకి చాలా కాన్షియస్గా ఉంటాను నేను.
కాదు, పడుకుంటున్నావు ఎందుకు? Shooting చేస్తున్నాం కదా మనం,
ఏ అర్ధరాత్రి Shooting గ్యాప్ వస్తే పడుకోక ఏం చేయాలి?
పడుకోకూడదు,
తెల్లారి రెండు అయింది సార్ ఇప్పుడు. ఇక నువ్వు నన్ను కెమెరాలో పెడితే పెట్టు, బుగ్గ కట్ చేసి హెయిర్ కట్ చేసి అట్లా చెయ్యకు.
ఇంకా టైం ఉంది రెండు. ఓకే.
చూశానన్నయ్య, చూశాను. ఈ జన్మకి చాలు.
నేను పోతానన్నయ్య, నేను పో.
Full full view.
ఆ! ఫుల్‌గా పెట్టాలి. పడుకుంటుంటే నా మనోభావాలు దెబ్బతిన్నాయండి.
దేనికి?
పడుకు పడుకోనివ్వకుండా లేపేశాడు. నేను హర్ట్ అయ్యా. మళ్ళా పడుకుంటా. వెళ్ళిపోయాను.
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే.
అంతకన్నా ఏం చెయ్యవుగా. సరే, అసలు ఇవాళ నైట్ షూట్ కదా, నీకు ఎలా అనిపిస్తుంది? మామూలు పొద్దున్నే Shooting చేసుకుని వచ్చావు కదా, సో మళ్ళీ రేపు పొద్దున్న Shooting వెళ్ళాలి కదా, so how you feeling now?
రక రకరకాలుగా ఉంది సార్. అంటే మింగలేను, కక్కలేను. రక్త కన్నీరు అంటారు కదా!
అయ్యో, రక్తం నాకు కదా వస్తుంది, నీకు
సరదాగా. అలా నీకు అక్కడ వస్తుందేమో, నాకు ఇందులోంచి వస్తది ఇప్పుడు నేను ఏడిస్తే.
ఎఫెక్ట్ లేదు ఎడిటింగ్లో.
ఎడిటింగ్‌లో ఎయ్యండి సార్ ఇలా రక్త కన్నీరు వస్తుందని. సో, చాలా టైర్డ్‌గా ఉందండి. అంటే మీరు కెమెరా వెనకాతల మేము సెలబ్రిటీస్ వీళ్ళకేంటి సూపరు భలే ఉంటారు, అలా ఉంటారు అని అనుకుంటారు కానీ, మార్నింగ్ సిక్స్‌కొచ్చాను షూటింగ్‌కి.
ఏ ఆహా, ఏ నీ పర్సనల్ Shooting చెప్పకూడదు.
జీ తెలుగు జగదాత్రి షూటింగ్‌కొచ్చాను.
This is only Shatamanam Bhavati vlog.
అయ్ ఏముందిలే పర్వాలేదు.
చెప్పు చెప్పు, పర్లేదు చెప్పు. We need to know, nation wants to know.
అట్లా ఏ ఆ! అలా ఏం లేదు. మార్నింగ్ జగదాత్రి షూటింగ్‌కెళ్ళా. Nine to nine call sheet. అక్కడ నైన్‌కి కంప్లీట్ చేసుకొని ఇక్కడికొచ్చి మళ్ళా మార్నింగ్ సిక్స్ వరకు Shooting చేస్తున్నా. మళ్ళా మార్ రేపు మార్నింగ్ జగదాత్రి షూటింగ్‌కెళ్ళాలి.
రేపు మార్నింగ్ కాదు, ఇవాళ మార్నింగే, తెల్లారిపోయింది ఆల్రెడీ.
తెల్లారిపోయింది కదా! సో, ఈరోజు మార్నింగే మళ్ళా నేను షూటింగ్‌కెళ్ళాలి. సో, కంటిన్యూస్‌గా ఆహ్, ఎన్ని అవర్స్ ట్వంటీ ఫోర్ అవర్సా?
ఏమండి నాకు లెక్కలు రావు.
ఆ! మొత్తానికి కంటిన్యూస్‌గా ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ వర్క్ చేయాలి. నేను ఏమైపోతానో నాకు తెలీదు. నువ్వు పక్కెళ్ళి ఆడుకోమ్మా, నేను పడుకుంటాను.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఇంత చెప్పి పక్కన ఆడుకుంటూ. ఓకే, గుడ్ night.
ఓపిక లేదు sir. Good night. Bye bye.
ఇంకోసారి రాను, కెమెరా పెట్టను.
ఆ! ఇరగొట్టేస్తాను అనవసరంగా తో కొత్త ఫోన్ కొనుక్కున్నాడు. పోతది ఎందుకు వచ్చింది గోల నీకు.
సర్లే, ఇంకో ఫోన్ వేపిస్తావు.
No bro.
Bye bye.
Bye bro.
ఒకసారి జూమ్ వేసుకోండి. బాయ్. హలో సార్, నమస్తే. సమయం నాలుగు ఇరవై ఐదు, early in the morning.
Okay. Early in the morning.
Sir, సాధారణంగా మీరు అంటే నేను ఇదివరకు నాకు మీరు చెప్పినట్టుగా ఈ టైంకి మీరు పొద్దున్నే లేచి జిమ్కి వెళ్ళాలి, లేకపోతే వాకింగ్కి వెళ్ళాలి చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
బట్ ఈరోజు ప్రత్యేకంగా మనం షూటింగ్లో ఇలా కలవడం అనేది మీకు ఎలా అనిపిస్తుంది సార్?
అంటే అప్పట్లో అప్పట్లో కాదు, ఈ మధ్య గూడా మామూలుగా ఫోర్ థర్టీకి బ్రహ్మ ముహూర్తం లేదంటే ఏదో ఫోర్ థర్టీకి లేచేసి ఫ్రెష్ అయిపోయేసి అమృత గడియలు లేదంటే జిమ్‌కెళ్ళిపోయి వాకింగ్, జాగింగ్ చేస్తాం.
అమృత గడియలు. హ్మ్.
కానీ వాకింగ్, జాగింగ్ చేసే టైంలో Shooting పెట్టారు. ఆఫ్‌కోర్స్ Shooting మన కోసమే పెట్టారు. ఎందుకంటే టెలికాస్ట్ ప్రాబ్లమ్ అని పెట్టారు. బట్ మిమ్మల్ని చూస్తున్నాను ఒక టూ, త్రీ అవర్స్ నుంచి మామూలుగా నైట్ షూట్ అంటే అందరూ ఆహ్, కొంచెం డల్ అవుతుంటారు. మీరేంటి ఇంత యాక్టివ్‌గా ఉన్నారు? దానికి కారణం ఏంటి?
నాకు అంతే సార్. ఆహ్, సాయంత్రం ఆరింటి నుంచి నాకు తెలియని ఆహ్, అంటే ఎనర్జీ వచ్చేస్తది.
హ్మ్.
దాన్ని నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
ఓకే.
చాలా మందికి తెలుసు యాక్చువల్‌గా. సాయంత్రం ఆరు, ఏడు దాటిన దగ్గర నుంచి నన్ను ఎవరు ఆపలేరనమాట. అసలు మామూలుగా ఉండదు మనతోటి.
హ్మ్. హ్మ్.
అదే. నేను అదే చూస్తున్నా లోపల మీరు ఇట్లా తిరుగుతున్నప్పుడు అందరిని చూస్తుంటే నేను చూస్తూ ఉన్నాను.
ఆ! మనోళ్ళు మిగతా వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు. ఆ! అందరూ పడుకొనుంటారు గానీ
ఏంటి అందరూ ఎవరు పనులు పాపం పడుకునేసారు. ఎందుకంటే అందరికీ మార్నింగ్ మళ్ళా ఆరుకి లేచి షూటింగ్‌కి వెళ్ళాలి కదా!
ఆ! అవును.
పాపం ముఖ్యంగా లేడీస్ ఇంకా ఎర్లీగా వెళ్ళాలా.
అవును. అవును. అవును.
సో, ఏంటి ఈయన అందరిని బాగా ఆహ్, దాన్నేమంటారు? ఆహ్, ఎక్కువ ఉత్సాహపరుస్తున్నారు.
ఇంకా ఎక్కువ ఆహ్, యాహ్! ఉత్సాహపరుస్తున్నా.
ఇందులో గొప్ప విషయం ఏంటంటే శ్రీ, మీకొక విషయం చెప్దాం అనుకుంటున్నాను.
హ్మ్. ఓకే. తప్పకుండా సార్.
యాక్చువల్‌గా నేను కూడా ఇందాక కొంచెం డల్‌గా అనిపించింది నాకు. నేను కూడా కొంచెం వర్కహాలిక్.
ఓకే.
డల్‌గా అనిపిసి చూస్తే మన జానకమ్మ గారు.
హా!
ఆవిడ చాలా చక్కగా నవ్వుతూ మీతోటి వ్లాగ్ చేస్తుంటే నేననుకున్నాను బాబోయ్!
చాలా అసలు.
మనం ఎక్కడున్నాం? సో, వాళ్ళని చూసి మనం ఖచ్చితంగా నేర్చుకోవాలా అనే ఉద్దేశంతో ఇప్పుడే వచ్చి కూర్చున్నా.
అవును. అవును.
నీ మీకు దొరికిపోయాను నేను. డల్‌గా అలాగా కూర్చున్నా గాని నేను దొరికిపోయాను.
<laughs>
బట్ I'm always యాక్టివ్‌గా ఉంటాను.
యాహ్! యాహ్!
ఇంకోటి Srikar Krishna యూట్యూబ్ ఛానెల్ కదా మీది.
హ్మ్. అవును సార్.
ఇంక నుంచి నేను మీది స్కై.
ఎందుకలా? <chuckles> ఆకాశం నా హద్దన్నట్టా?
స్కై అంటే ఏంటి? యెస్. You are లై లైక్ ఎందుకంటే ఆరు ఈ మామూలుగా Shooting ఆహ్, మార్నింగ్ స్టార్ట్ అయితే ఈవినింగ్ డల్ అయిపోతూ ఉంటాం.
<chuckles> హ్మ్.
మీరు ఆరు నుంచి మార్నింగ్ ఆరు వరకు అలా మార్నింగ్ ఆరు వరకు ఎలా ఉంటారో అనుకోలేదు.
అవును. సాయంత్రం సిక్స్ నుంచి మార్నింగ్ సిక్స్ వరకు. సో, యాక్చువల్‌గా ఇప్పుడు మార్నింగ్ సిక్స్ దాకా Shooting చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ బ్రహ్మముడి Shooting కంటిన్యూస్ ఎళ్ళాలన్నమాట.
హ్మ్. హ్మ్. అంటే బ్రహ్మముడి అనంగానే మీలో ఇంకొక ఉత్సాహం వస్తుంది.
<chuckles> So yeah!
అది అందరికి తెలిసిందే. So, మరీ నాలుగున్నర అప్పుడొచ్చి లాక్ చేయడం ఏంటయ్యా బాబు!
<chuckles> <chuckles> సార్ సాయంత్రం నా సాయంత్రం నాలుగింటికి వ్లాగ్ ఎవరైనా చేస్తారు సార్.
హ్మ్. దీనికి ఏం పేరు పె ఏదో పెడతారు మొత్తానికి పేరు.
ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ ఫోర్ థర్టీకి చేయడం అనేది స్పెషల్.
హ్మ్. <chuckles> అవునవును.
సో, అందుకే ఆహ్, నైట్ షూట్ ఏదైతే జరుగుతుందో మనది సాధారణంగా అంటే శతమానం భవతికి మనం బేసిక్‌గా నైట్ షూట్స్ చేయము.
హ్మ్. హ్మ్. చెయ్యి. అవును.
మాక్సిమం నైన్ ఓ క్లాక్, టెన్ ఓ క్లాక్ మహా అయితే లెవెన్ ఓ క్లాక్ దాకా చాలా రేర్‌గా జరుగుతూ ఉంటుంది.
అవును. అవును.
బట్ ఈరోజు మనకి కొంచెం కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని స్క్రిప్ట్ ఇష్యూస్ లేకపోతే డేట్ ఇష్యూస్ కొంతమంది అవైలబిలిటీ వీటిల వల్ల మనం సాయంత్రం ఆరు నుంచి పొద్దున్న ఆరు దాకా చేసుకుంటున్నాం కదా!
అవును. యాహ్! హ్మ్. హ్మ్.
సో, బ్రహ్మముడి షూటింగ్‌లో ఆల్రెడీ నేను చేశాననమాట.
ఓకే.
శతమానం భవతిలో మన ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో సో, వాళ్ళకి సంబంధించినంత వరకు అసలు ఎలాంటి ఫీలింగ్స్ ఉంటాయి?
హ్మ్.
అసలు ఈ టైంలో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయనేది చూపిద్దాం అనుకున్నాను. But most of the time మా అంటే మీరన్నట్టుగా జానకమ్మ గారిని చూస్తే గనక అసలు అందరూ ఇన్‌స్పైర్ అవ్వాల్సిన విషయమే.
హ్మ్. హ్మ్. యాహ్!
ఎందుకంటే ఆహ్, ఆవిడ ఎంత సీనియారిటీ ఉండి, ఎంత కష్టపడి ఆవిడ ఇప్పుడు దాకా చేసుకుంటూ వచ్చారు. అండ్ ఆవిడతో చేయడం నా అదృష్టం. అండ్ అలాగే మనతో మిగతా తోటి వ్యక్తులందరికీ కూడా అదృష్టంగా భావిస్తాము.
హ్మ్. యాహ్! యాహ్! ఆ!
సో, అలాంటి జానకమ్మ గారు కూడా స్టిల్ ఫోర్ థర్టీ అయినా, ఫైవ్ థర్టీ అయినా అస్సలు ఇంత పిసరు కూడా నీరసం చూపించకుండా ఆవిడ చక్కగా వర్క్ అంటే వర్క్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. ఆ!
సో, ఆవిడని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని నేను అంటే నేను ఫస్ట్ నుంచి సాయంత్రం ఆరు, ఏడు దాటిన తర్వాత నాకు కొంచెం ఎనర్జీ వస్తుంటుంది.
హ్మ్.
ఎందుకో నాకు కూడా తెలీదు.
అవును. యాహ్!
కొంచెం మార్నింగ్ ఉండే ఆ నీరసం కన్నా ఈవినింగ్ యాక్టివ్‌నెస్ ఎక్కువుంటుంది నాకు బేసిక్‌గా.
అవును. అవును.
సో, అందులో భాగంగానే ఇవాళ వ్లాగ్ కంటిన్యూ చేశాననమాట. సో, స్టార్ట్ చేయడానికి రీజన్ కూడా అదే. నేను యాక్టివ్‌గా ఉంటే మిగతా వాళ్ళు డల్‌గా ఉంటారు కాబట్టి దొరికేస్తారు నాకు.
ఓకే. లేదు లేదు. మీరు నిజంగా చెప్తున్నాను కదా! నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. ఎంత యాక్టివ్‌గా ఉన్నారు అంటే చాలా యాక్టివ్‌గా ఉన్నారు.
ఓకే.
అండ్ లోపలికెళ్ళి అన్ని కెమెరా తిరుగుతుంటే మరి నా దగ్గరకి రాలేదు అమ్మాయి. హమ్మయ్య! అనుకోని నేను ఇక్కడ అక్కడ వచ్చి కూర్చున్నా.
<laughs> అలా ఎలా వదిలేస్తాను?
కానీ నన్ను కరెక్ట్‌గా మీరు ఫోర్ థర్టీకి వచ్చి పట్టుకున్నారు.
<laughs>
బట్ it's ఆహ్, గ్రేట్ అనమాట.
యాహ్!
అంటే మనం ఎందుకు చేస్తాం అని చాలామంది అనుకుంటారు. వీళ్ళు చాలా ఈజీగా షూటింగ్స్ చేసేస్తారని.
ఆ! అనుకుంటారు.
కానీ ఇంతమందిని ఎంటర్‌టైన్ చేయడానికి మార్నింగ్ సిక్స్‌కి లేసి రేపు మార్నింగ్ సిక్స్ వరకు మళ్ళా షూటింగ్ చేస్తున్నామంటే నిజంగా గ్రేట్.
అనుకుంటారు.
ముఖ్యంగా లేడీస్‌కి అలాంటి జానకమ్మ గారు లాంటి వాళ్ళకి ముఖ్యం.
సో, యాహ్! లేడీస్‌కి ముఖ్యంగా. అండ్ యాహ్! ఇంకా ఇంట్లో ఫ్యామిలీస్ ఉన్నవాళ్ళుంటారు.
ముఖ్యంగా.
పిల్లలున్న వాళ్ళుంటారు.
యాహ్!
వాళ్ళందరూ కూడా చాలా తట్టుకొని ఆహ్, Shooting టైమ్‌లో ఈ టైమంతా ఇక్కడ స్పెండ్ చేసి, ఏ సీన్ చెప్తే ఆ సీన్, ఏ ఎమోషన్ చెప్తే ఆ ఎమోషన్ వర్కౌట్ చేసి, మేకప్పులన్నీ తీసుకొని, దానికి మళ్ళీ హెయిర్ స్టైల్‌లు ఇవన్నీ చేసుకొని, మొత్తం అన్నీ ఇంటికెళ్ళిన తర్వాత సర్దుకొని, మళ్ళీ కంటిన్యూగా షూటింగ్‌కెళ్ళాలంటే అది చాలా పెద్ద విషయం అది.
హ్మ్. హ్మ్. ఓహ్! యాహ్!
ఆహ్, మన మొగజాతి ఆణిముత్యాల కంటే పెద్ద హెయిర్ స్టైల్‌లు, మేకప్‌లు అవి కొంచెం ఎక్కువ ఎఫెక్ట్ ఉండదు.
హ్మ్. యాహ్!
ఎందుకంటే కొంచెం మనకు తక్కువే ఉంటుంది వేసుకోవడం అనేది. సో, డ్రెస్‌లంటారా చక్కగా షర్ట్, ప్యాంట్ ఏసుకొని వెళ్ళిపోవడమే కాబట్టి కొంచెం తక్కువ ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళతో కంపేర్ చేస్తే.
అయితే నేనొకటి అడుగుతా ఫైనల్‌గా.
యాహ్! ఆ! ప్లీజ్.
ఎప్పుడు నన్ను ఇద్దరి మధ్యలో నన్ను నిలబెడతారెప్పుడు. ప్రతి బ్లాక్‌లో.
ఓకే.
అంటే మీరు ఎప్పుడైనా బ్లాక్ చేసి నేనుంటే మీరు, రాము ట్విన్స్‌లాగా ఇద్దరు వచ్చేసి కొట్టుకొని, తిట్టుకొని మొత్తానికి ఇద్దరు కలిసిపోతారు.
ఓకే. ఆ! <laughs> అవును.
నన్నేదో మధ్యలో ఒక చిన్న షాట్ ఏసి చూపించి పంపించేస్తారు.
<laughs>
ఈరోజు రామ్ లేకపోవడం వల్ల ఇంత లాంగ్ నాతో ఆ!
అయ్యో! అలా అని కాదు సార్.
కదా!
బేసిక్‌గా మనం, మనం కలిసి కూర్చున్నది మొత్తం రోజంతా కూర్చున్నా మనం వీడియో రూపంలో మనం ఎప్పుడు కూర్చున్నట్టు కనిపియదు బేసిక్‌గా.
హ్మ్. హ్మ్. ఆ!
సో, చాలా టైమ్ స్పెండ్ చేస్తాం మనిద్దరం కలిసి. చాలా విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం. బట్ ఎప్పుడు వీడియోలో కనిపియవు కాబట్టి ఈరోజు అనుకోకుండా ఈ టైంకి ఎవరు లేకుండా మీరొక్కరే ఉన్నారు కాబట్టి దొరికేసారనమాట.
హ్మ్. ఇంకోటి చెప్తా.
యాహ్!
మామూలుగా లేట్ అయ్యే కొంది గ్లామర్ తగ్గుద్ది.
ఓకే.
ప్రతిసారి గ్లామర్ విషయం చెప్తాను. వీళ్ళు నన్ను పొగుడుతారు అది ఓకే.
ఓకే. ఆ!
బట్ ఇవాళ నన్ను పొగడొద్దు.
ఓకే.
మా శ్రీ శ్రీకర్ మన శ్రీకర్ మాత్రం ఈవినింగ్ అయ్యే కొంది చూడండి ఎంత ఫ్రెష్‌గా అసలు క్యారెట్ క్యారెట్ మేకప్ అసలు ఏమి ఉండదు.
<chuckles> అది మేకప్ మేకప్ దెబ్బ సార్.
మంచి కలర్ మీరు.
ఓకే.
రెండోది క్యారెట్ ఫ్రెష్‌గా తీస్తే ఎలా ఉంటారు? Carrot juice like orange juice ఆహ్, ఇంకా చెప్పాలంటే మంచి వైన్ ఆ స్టై ఆహ్, yeah!
okay. ఆ! ఆ! ఓకే. ఓకే. <chuckles> సో, ఒక మిక్స్‌డ్ ఫ్రూట్ Juice లాగా <chuckles> ఫ్రెష్‌గా ఉంటానంటున్నారు.
Yeah! Yeah! It's look like చాలా ఫ్రెష్‌గా ఉన్నారు.
ఆ!
ఇలాగే మెయింటైన్ చేయండి. హీరో అంటే ఇలా ఉండాలి అనేటట్టుగా మీరున్నారు.
డెఫినిట్‌గా. Thank you sir.
Okay.
Thank you so much. ఈ మీ ఆశీర్వాదాలే ఇంకొంచెం మెట్టు ఇంకొంచెం పైకెళ్తూ ఉంటాను ఇలాగే.
హ్మ్. హ్మ్.
అండ్ మీరందరూ లైక్ మీకు చాలా మందికి ఇప్పటిదాకా చూపించాను వ్లాగ్‌లో. అండ్ ఇంకోసారి చూసేయండి. చుట్టుపక్కల మాకు ఎవ్వరు లేరనమాట.
<giggles> మనమే.
<chuckles> సో, ఈ ప్లేస్ మొత్తం ఖాళీగా ఉంది.
మొత్తం.
సో, సెట్ బయటొచ్చి కూర్చున్నాం. మాకు బేసిక్‌గా అందరితోని మేము కొంచెం డిఫరెంట్ ఏ విషయంలో అంటే, అందరూ ఎక్కువ చలుంటే తట్టుకోలేరు. బట్ మేము ఎంత చలున్నా మేము తట్టుకుంటాం అనమాట.
హ్మ్. చలంటే ఇష్టం.
చలంటే చాలా ఇష్టం. అందుకే అసలు పైన చక్కగా ఇగో చందమామేగా?
చాలా ఇష్టం. ఆ!
ఆ!
చందమామ, చందమామ, చందమామ.
చందమామే. <chuckles> ఇక్కడ స్ట్రీట్ లైట్‌లకి, చందమామకి తేడా తెలియట్లేదు సార్ నాకు. అన్నీ ఒకలాగే కొంచెంసేపు అయితే అలా ఇటు దిగి అలా అటు లేస్తాడు అనమాట సూర్యుడు.
కొంతసేపట్లో సూర్యుడు వచ్చేస్తాడు. ఇంకో గంటకొచ్చేస్తాడు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ వచ్చేస్తాడు.
సో అలాగా మా సూర్య గారికి కూడా గుడ్ మార్నింగ్ చెప్పేసి, మీ సూర్య గారికి ఈ సూర్య గారికి కూడా గుడ్ మార్నింగ్ చెప్పేసి అటు నుంచి అలా షూటింగ్కి వెళ్ళిపోవాలన్నమాట.
అండ్ సూర్యకి కూడా.
So thank you so much sir, మీ నుంచి కూడా మాకు ఇంత మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు అండ్ అలాగే వ్లాగ్లో ఇంత మంచి కంటెంట్ ఇస్తున్నారు.
Thank you. Yeah!
So thank you so much.
So your name is now ఇంకా నుంచి స్కై.
స్కైయా?
హ్మ్.
Okay.
Srikars ఆహ్, K for Krishna, Y for YouTube channel, right?
Krishna, Srikar Krishna. ఓహో!
అర్థమైందా మీకు?
ఓకే ఓకే ఓకే, ఇప్పుడు వెలిగింది నాకు. శ్రీ ఎస్కేవై అంటే Srikar Krishna యూట్యూబా?
ఆ! యెస్. యెస్. మీకు అర్థం కాలేదా?
ఓహో ఓకే, నాకు ఆకాశం అని ఒకటే విని అర్థమైంది.
నో. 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 ఎస్‌కేవై. మామూలుగా మన క్రికెట్‌లో స్కై అంటే ఎవరు?
Okay
Suryakumar Yadav.
okay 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 yeah yeah.
So మీరు మన మన టీవీ ఇండస్ట్రీకి స్కై.
Oh my god, చాలా పెద్ద బిరుదు ఇచ్చారు సార్ అడగకుండా.
హ్మ్. Yeah!
Thank you so much. Okay, stay tuned.
వెళ్ళిపోదామా?
సాధారణంగా ఆరింటి దాకా Shooting అన్నారు, కాకపోతే మా అక్కకి నాలుగున్నరకే ప్యాకప్ అయిపోయింది.
ఏయ్! నాలుగున్నర కాదు, ఫోర్ ఫార్టీ త్రీ.
సో యా, మీరు చెప్పండి అసలు, అంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా పని,
అంటే నాలుగున్నరకి అని చెప్పేసి, అదే ఆరు గంటలకని చెప్పావు, నాలుగు నలభైకి అన్నావు. ఈ టైంలో కూడా ఆపి మరీ చెప్పండి అన్నావు చూడు, ఇది అద్భుతం. ఏం చెప్పాలి చెప్పు?
మీరేం చెప్తా తీసుకుంటాం అక్క, మీలాంటి యూట్యూబ్ స్టార్స్ ఏం చెప్తే మేము.
Bye, good night.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సో బేసిక్గా పొద్దు నుంచి సాయంత్రం దాకా Shooting చేస్తాం కదా, బట్ ఇవాళ సాయంత్రం నుంచి పొద్దున్న దాకా Shooting చేస్తున్నాం కదా, అంటే మీకంటే చాలా అలవాటు, చాలా సాధారణ విషయం. ఎందుకంటే చాలా షూట్స్, చాలా ఈవెంట్స్, చాలా రకాల యాంకరింగ్ ఈవెంట్స్ అన్నీ కూడా చేసి చేసి బాగా ఆరితేరిపోయి ఉన్నారు కాబట్టి మీకు పెద్ద మ్యాటర్ కాదు. సో మాలాంటి యంగ్స్టర్స్కి మీలాంటి ఇన్స్పిరేషన్ కొంచెం తోడైతే బాగుంటుంది కాబట్టి మీ మాటల్లో ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పొచ్చు.
ఏమైనా చెప్పదలుచుకున్నానంటే డెఫినెట్గా మార్నింగ్ టు ఈవినింగ్ వరకే చేసేవాళ్ళు ఈవినింగ్ టు మార్నింగ్ వరకే చేస్తున్నారంటే వాళ్ళకి ఎంత ఎమర్జెన్సీ ఉంటుందనేది మనం అర్థం చేసుకొని వాళ్ళకి కోఆపరేట్ చేసి చేస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం.
Thank you so much అక్క, చాలా మంచి మంచి విషయాలు చెప్పారు.
అన్నావుగా ఇంతకుముందు.
ఓకే,
అంతే కదమ్మా. ఆ, ఎందుకు బాయ్ ఇంకొన్ని అడుగు క్వశ్చన్స్ చెప్తాను. మీ ఆహా, మీకంటే అలవాటు, మీరు బోల్డ్ చేసున్నారు, అరే పెద్దవాళ్ళు చాలా డైలాగులు చెప్పారు.
మీకంటే ప్యాకప్ అయింది.
సో పెద్దవాళ్ళు ఇలాగే చెప్తారు, ఇలాగే వినాయి.
ఓకే, Thank you అక్క, bye.
ఓకేనా? Good luck.
ఏమైందిరా?
ఎద్దులో ఉన్నాను ఏడిస్తే బాగోదు కాబట్టి ఏడవట్లేదు. Yeah, trust me. But ఫైనల్గా ఒక అరగంట ముందే అవగొట్టారు మాకు అదృష్టం కొద్దీ. యాక్చువల్గా పొద్దున్న ఆరు దాకా ఫిక్స్ అయినప్పుడు ఐదున్నర ప్యాకప్ అయితే పెద్ద ఆశ్చర్యమైన విషయం ఏం కాదు కాబట్టి. సో ఇవాళతో ఈ బ్లాగ్తో Shooting కంప్లీట్ చేసుకున్నాం అనమాట. అండ్ సీన్స్ కోసం అని చెప్పి ఇది వేశారు. ఇప్పుడు తీస్తే రకరకాలుగా ఉంటుంది నాకు. అమ్మా అమ్మా అమ్మయ్య. ఎస్, సో ఫైనల్గా ఈ బ్లాగ్ ఇక్కడితో పూర్తి చేస్తున్నాను. అండ్ పొద్దున్న దాకా Shooting చేస్తే దాని యొక్క పరిణామాలు ఎలా ఉంటాయి, మన Shatamanam Bhavati టీమ్, మా Shatamanam Bhavati ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ యొక్క ఫీలింగ్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ చూపించడానికి ట్రై చేశాను. So thank you so much for watching and మరొక బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Until then, Srikar signing off. Bye, love you all.